చేనేత వర్గానికి చెందిన పున్న కైలాస్ నేతను డీసీసీ అధ్యక్షుడిగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ పద్మశాలి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. దానిని జీర్ణించుకోలేక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అతనిని డీసీసీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ముఖ్యమంత్రికి లేఖ రాయటం అది చాలా గర్హనీయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. గతంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నువ్వు అనేక రకాలుగా అతన్ని విమర్శించినావు. అతను చేసిన పాదయాత్ర వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. అతని దయా దాక్షిణ్యాల వల్లనే ఈరోజు నువ్వు మంత్రిగా కొనసాగుతున్నావు. నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి అడ్డా, దాంట్లో ముఖ్య భూమిక పోషించేది చేనేత కులాల ఓట్లే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి గర్హమైనటువంటి వ్యక్తిని మంత్రివర్గం నుంచి వెంటనే తొలగించాలని చెప్పేసి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ గట్టిగా కోరుతా ఉంది. లేకుంటే ఈ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలు, చేనేత వర్గాలు దూరమవుతాయని చెప్పేసి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ హెచ్చరిక చేస్తుంది.